వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
బంగ్లాదేశ్లో విపరీతమైనటువంటి పరిణామాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా హిందువుల పైన దురాఘాతాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా ఒక వితంతు హిందూ మహిళ పైన ఇద్దరు వ్యక్తులు అత్యాచారానికి పాల్పడి అనంతరం ఆమెను జుట్టు కత్తిరించినటువంటి ఘటన మరవక ముందే ఇప్పుడు మరొక ఘటన. తాజాగా హిందూ జర్నలిస్టుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేశారు. ఒక వార్తాపత్రికకు ఎడిటర్గా ఉన్నటువంటి నలభై ఐదేళ్ల రాణా ప్రతాప్ అనేటువంటి జర్నలిస్టును అత్యంత దారుణంగా హత్య చేశారు. గల్లీలోకి లాక్కు వచ్చి అందరూ చూస్తుండగానే అత్యంత క్రూరంగా ప్రవర్తించారు. ఈ ఘటన నిన్న సాయంత్రం ఆరు గంటల సమయంలో నైరుతి బంగ్లాదేశ్లోని జషోర్లోని మణిరాంపూర్ ఉప జిల్లాలలోని కోపాలియా బజార్ ప్రాంతంలో జరిగినట్టుగా అధికారులు తెలిపారు. ఇక కేశాపూర్ ఉప జిల్లాలోని అరువా గ్రామానికి చెందిన పాఠశాల ఉపాధ్యాయుడి కుమారుడు రాణా ప్రతాప్ రెండేళ్లుగా కోపాలియా బజార్లో ఐస్ ఫ్యాక్టరీ నడుపుతున్నాడు. ఈ నేపథ్యంలోనే నిన్న సాయంత్రం కొంతమంది అతనిని ఫ్యాక్టరీ నుంచి బయటకు పిలిచి ఒక సందులోకి తీసుకువెళ్లి కాల్చి చంపినట్టుగా తెలుస్తుంది. ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి దాని ప్రకారం దుండగులు ప్రతాప్తో గొడవ పడ్డారు. ఆ తర్వాత అతని తలపైన అనేక రౌండ్లు కాల్పులు జరిపి పారిపోయారని ఆయన చెప్పారు. ప్రతాప్ శరీరం పక్కన ఏడు బుల్లెట్ కేసింగ్లు దొరికాయంటే అర్థం చేసుకోవచ్చు అతన్ని ఎంత క్రూరంగా హింసించి చంపేశారు. బంగ్లాదేశ్లో హిందువులపైన మరణకాండ రాణా ప్రతాప్తో ఆగిపోతుందా అంటే లేదు అనేటువంటి భయంకరమైనటువంటి నిజం మన కళ్ళ ముందు కనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి వర్ణనాతీతంగా మారింది. దేవాలయాలపైన దాడులు, ఇళ్లకు నిప్పులు పెట్టడం, మహిళలపైన అఘాయిత్యాలు, కట్టుబట్టలతో సరిహద్దుల వైపు పరుగులు తీస్తున్నటువంటి జనం తమ తప్పు ఏంటో తెలియక సొంత దేశంలోనే శరణార్థులుగా మారుతున్నటువంటి లక్షలాది మంది హిందువుల ఆక్రందనలు ఈరోజు ప్రపంచానికి వినిపించాల్సిన అవసరం ఉంది. జర్నలిస్ట్ రాణా ప్రతాప్ హత్య కేవలం ఒక హెచ్చరిక మాత్రమే. ఇప్పటికైనా అంతర్జాతీయ సమాజం స్పందించకపోతే అక్కడ మానవత్వం మనుగడ కష్టమైపోతుంది. మతం ఏదైనా కావచ్చు, కానీ చనిపోతున్నది మాత్రం మనుషులే. బంగ్లాదేశ్ హిందువులకు రక్షణ కల్పించాలి. ఇక ఈ ఘోరాలపైన మీ అభిప్రాయాలేంటో కూడా తెలియజేయండి. వరుసగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలపైన పూర్తిగా మన దేశంలో వేరే పాలస్తీనాలో ఏదో జరిగితే స్పందించేటువంటి వారందరూ కూడా ఇప్పుడు దీనిపైన ఎందుకు స్పందించట్లేదు అనేటువంటి డిమాండ్ కూడా వినపడుతున్నాయి. చాలా మంది సోషల్ మీడియాలో ఇదే వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడో పాలస్తీనాలో ఏదో జరిగితే అక్కడ దానికి సంబంధించి ఇక్కడ ప్లకార్డులు పట్టి రచ్చ చేసేటువంటి వ్యక్తులు ఈరోజు తోటి హిందువులు బంగ్లాదేశ్లో పక్క దేశంలో ఇంత దారుణమైనటువంటి హింసకు గురవుతూ ప్రత్యక్షంగానే దారుణమైనటువంటి అత్యాచారాలు తెగబడుతూ వారు ఇంత దారుణమైనటువంటి హత్యలకు గురి చేస్తూ హిందువులనే టార్గెట్గా చేసుకొని మత ప్రాతిపదికగా ఇంత దారుణమైనటువంటి హింసకు పాల్పడుతుంటే ఏ ఒక్కరు నోరు మెదపరే, ఏ ఒక్కరు దాన్ని ఖండించరే, ఏ ఒక్కరు స్టేటస్లు పెట్టరే, ఏ ఒక్కరు ప్లకార్డులు పెట్టి ప్రదర్శన చేయరే అనేటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ అఘాయిత్యాల పైన, ఈ దారుణాల పైన స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది నిరంతర ప్రక్రియగా అక్కడ కొనసాగుతుంది. ఇప్పటికైనా అక్కడ అడ్డుకట్టపడాలి. బంగ్లాదేశ్ ప్రభుత్వానికి గట్టిగా ఒక హెచ్చరిక పోవాలంటే ఖచ్చితంగా అందరూ గనక స్పందించి ముక్త ఖండంతో తమ యొక్క గళాన్ని వినిపిస్తే బంగ్లాదేశ్ ప్రభుత్వానికి కొంతమేరకైనా బుద్ధి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, కొంతమేరకైనా భయం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదా సైలెంట్గా ఉంటే ఇలాంటి మరణకాండలు ఇంకా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా పూర్తిగా ఏం చేయాలో అర్థం కాక వారు వారి జీవితాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడబోతుంది. ఏదేమైనా కూడా వరుసగా జరుగుతున్నటువంటి అక్కడ పరిణామాలైతే తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి.